నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. నిజంగా జీవితంలో నీవు ఎదగాలంటే నిన్ను నొప్పించినటువంటి మాటలు, నిన్ను అవమానించినటువంటి చేష్టలు, నీపై విరుసుకుపడిన రాళ్ళు, నిన్ను తక్కువగా చూసిన చూపులు, నీపైన కుమ్మరింపబడిన ఈర్ష ద్వేషాలు, నీ గురించి చేసిన ప్రచారాలు నీలో కసిని పెంచే ప్రేరణగా మారాలి. నీ ఎదుగుదలకు స్ఫూర్తిగా మారాలి. ఎప్పుడైనా సరే అల్పపు మనుషులకు మన గెలుపుతోనే సమాధానం చెప్పాలి. కాలం నీకు అనుకూలంగా లేనప్పుడు కాసేపు మౌనంగా సహనం వహిస్తూ నిన్ను నీవు నిర్మించుకో. ఆ తర్వాత నీ గెలుపు చేసే శబ్దమే ఎందరివో నోళ్ళు మూయించాలి. పొగడ్త కంటే విమర్శలే చాలా విలువైనవి. ఎలాగా అంటారా? పొగడ్త కళ్ళకు పొరలను కలిగిస్తుంది. అదే విమర్శ అయితే కళ్ళను కమ్మినటువంటి దర్పపు పొరలను తొలగించి మన లోపాల్ని తెలుసుకునే అవకాశం మనకు ఇస్తుంది. అందుకే విమర్శలను భరించే ఓపిక ఉంటే చాలు, మన సుఖమయ జీవితానికి అది సాధనంగా పనిచేస్తుంది. ఓడిన చోట గెలవాలి, తిట్టినోళ్ళు పొగడాలి, చులకనగా చూసిన కళ్ళు నీ సహాయం కోసం వెతకాలి. నువ్వంటే భరించలేని మనుషులు నువ్వంటే బాగుండాలి, నువ్వు కావాలి అని మనసులో అనుకోవాలి. అప్పుడే నీ విజయం నిన్ను చేరుకుంటుంది. మనల్ని మనం సరియైన దారిలో ఉంచుకోవడమే మనకున్న అతి ముఖ్యమైనటువంటి ఏకైక బాధ్యత. ఇది తెలిస్తే మన విలువల్ని వాటికవే పరిష్కరింపబడతాయి. కాబట్టి ఎప్పుడు కూడా విమర్శలకు, పొగడ్తలకు పొంగకుండా, కుంగకుండా మన జీవితాన్ని మనం ముందుకు సాగించినట్లయితే తప్పకుండా విమర్శలు మనకు పాఠాన్ని నేర్పిస్తాయి, పొగడ్తలు పాఠాన్ని నేర్పిస్తాయి. కాబట్టి రెండింటిని సమానంగా తీసుకొని మనం విజయం వైపు నడవాలి. ఎవరిని దృష్టిలో పెట్టుకోవద్దు. ఎవరు మనకు శత్రువులు కారు, అందరూ మన అభివృద్ధిని కోరేటటువంటి మిత్రులే. కాబట్టి నా మాటలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.